అందరికీ శుభోదయం. ఈరోజు రెసిపీ మా మమ్మీ చేసే చిట్టి పునుగులు, దానికి కాంబినేషన్ టొమాటో చట్నీ.
చిట్టి పునుగులు టొమాటో చట్నీ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, మీ వంటకైతే ఫిదా అయిపోవాల్సిందే. అంతేకాకుండా ఎప్పుడైనా ఇడ్లీ బ్యాటర్ ఎక్కువ ఉన్నప్పుడు ఈవినింగ్ స్నాక్గా ట్రై చేయండి. ఈ చట్నీ చేసుకోవడం చాలా సింపుల్ అండి, తప్పకుండా ట్రై చేయమని చెప్తాను. టొమాటో చట్నీ అయితే ఈ టొమాటో చట్నీ ఇలా పునుగులకి, బజ్జీ వేటికైనా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, వంట చేసేద్దాం పదండి. ముందుగా చట్నీ కోసం 6 నుండి 7 టొమాటోలు తీసుకొని 10 నుండి 12 పచ్చిమిర్చి తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి టొమాటోలు తొడిమెలు కూడా శుభ్రంగా తీసేసుకొని టొమాటోలు పచ్చిమిర్చి అన్నీ శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక బాండీలో వేసుకోవాలి. టొమాటోలో బ్యాక్ సైడ్ అయితే ఇలా ఘాట్లు పెట్టుకోవాలి అన్నిటికీ. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఆ బాండిని స్టవ్ మీద పెట్టి మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. ఇవి ఉడకటానికి 10 to 15 minutes time అయితే పడుతుంది. 20 మినిట్స్ టైం తర్వాత ఇలా చూస్తే పచ్చిమిర్చి ఉబ్బుతాయి, టొమాటోలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఇవి కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఇలా చల్లారిన తర్వాత అయితే ఇవి మిక్సీ జార్లో వేసుకోవాలి. టొమాటోలు మిర్చి అన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి, వాటర్ వేయకూడదు. అందులోనే 6 ఎల్లిపాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఉప్పు వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా బాగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకొని అంతా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. చూసారు కదా, ఇలా బాగా ఫైన్ పేస్ట్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని ముందుగా టొమాటోలు ఉడికించినప్పుడు వాటర్ ఉంటాయి కదండి, అవైతే మిక్సీ జార్లో వేసుకొని అంతా తొలిపేసేసి అవి కూడా చట్నీలో పోసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే చట్నీ తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత కొంచెం మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత అయితే ఈ వేడి వేడిదే తీసుకొచ్చి ఇలా చట్నీలో వేసేసుకుంటే బాగుంటుందండి. చట్నీ అయితే ఇలా అంతా ఒకసారి కలిపేసేసుకొని వాటర్ వాటర్గానే ఉంటుందండి. అంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే చిట్టి పునుగులు వేయడానికి ఒక బౌల్లో ఇడ్లీ పిండి వేసుకొని అందులోనే ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకొని అందులోనే half spoon salt, half spoon జీలకర్ర అయితే ఆప్షనల్ అండి. అన్నీ వేసుకొని బాగా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు అయితే లమ్స్ ఏమీ ఫామ్ అవ్వకుండా ఉండాలి. ఇన్ కేస్ ఏమన్నా వాటర్ అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ చాలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. పిండి ఆయిల్లో వేసేటప్పుడు మునివేళ్ళ మీద జార్చుతూ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేయగానే గరిటె పెట్టి కదపకుండా ఒక 1 మినిట్ ఆగితే అవే బాగా ఈజీగా పైకి వచ్చేసేస్తాయి. స్టవ్ అయితే పునుగులు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని అన్ని పునుగులు వేసేసాక బాండీలో హైలో పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల అయితే పునుగులు వేసేటప్పుడు చేతికి ఆయిల్ ఆవిరి తగలకుండా ఉంటుంది. అండ్ పునుగులు కూడా వేయగానే మాడిపోకుండా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇలా అన్ని పునుగులు గోల్డెన్ కలర్లోకి వచ్చేసాక ఇవన్నీ తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. ఇవన్నీ ఒక జల్లెడలోకి తీసేసుకొని అన్నీ ఇలా తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండి కూడా అంతా ఆయిల్ బాగా కాగిన తర్వాతే వేయాలి. ఇవి వేసేటప్పుడు సిమ్లో పెట్టుకుంటూ వేసిన తర్వాత హైలో పెట్టుకుంటూ వేస్తే నూనె కనుక బాగా కాగకుండా ఆయిల్లో వేస్తే కనుక పునుగులు బాగా ఆయిల్ పీలుస్తాయి. సో హైలో పెట్టుకొని బాగా కాగిన తర్వాతే వేసుకొని ఇలా అన్నీ బౌల్లోకి తీసేసుకోవటమేనండి. చూసారు కదా, చాలా కొంచెం పిండితోనే ఎక్కువ పునుగులు అయితే వచ్చాయి. నాకైతే చాలా పునుగులు వచ్చాయి. ఈ చిట్టి పునుగులు ఆ చట్నీ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఒక 4 ఎక్కువ తినాల్సిందే కానీ ఎవ్వరు అసలు లిమిటే ఉండదండి. ఎన్ని తింటున్నాము అనేది లెక్కే ఉండదు. చిట్టి చిన్ని చిట్టి పునుగులు కదా, వెళ్ళిపోతూ ఉంటాయి. అలా తింటూ ఉంటే ఎన్ని తింటున్నామో మనకైతే లిమిట్ కూడా ఉండదు. మీరైతే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చట్నీ అయితే తప్పకుండా ట్రై చేయమని సజెస్ట్ చేస్తానండి. ఈ చట్నీ ఈ పునుగులు కాంబినేషనే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ టు MeeViruRajithaVlogs. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.